హాయ్ ఫ్రెండ్స్, మేమైతే జువ్వల దగ్గర ఉన్న ఫిషింగ్ హార్బర్ దగ్గరికి అయితే ఈరోజు విజిట్ చేయడానికి మేము మా ఫ్రెండ్స్ అయితే వచ్చాము. చూడండి, చాలా పెద్ద హార్బర్ ఇది. ఏపీలోనే ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్మిస్తున్నది గవర్నమెంట్. చూడండి, చాలా ప్లేస్ ఉంది, చాలా పెద్ద ఫిషింగ్ హార్బరు. అందరూ మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడికి విజిట్ చేయడానికి వచ్చినప్పుడు మాకైతే ఇక్కడైతే చాలా బోట్లు వచ్చున్నాయి. ఈ బోట్ల వాళ్ళు కూడా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. చూడండి, ఈ బోట్లు వాళ్ళు బోట్లు అయితే మేము చూడడం జరిగింది. ఇక్కడ బోట్లు వాళ్ళు చూడండి, ఇక్కడ వాటర్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫిషింగ్ హార్బర్ వచ్చేసి చాలా పెద్దది. ఇక్కడ చూడండి, బోట్స్ వచ్చేసి కలర్స్ వేసుకుంటూ వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇది వచ్చి హార్బర్ అంటే మనం బోట్లన్నీ ఒక దగ్గర ఉంచేవి. ఇక్కడ ప్రతి ఒక్క బోట్లు ప్రతి ఒక్కటి మేము చూసుకుంటూ వెళ్ళాం. వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ, వాళ్ళు వర్క్ చేసుకుంటూ, బోట్స్ ఏమైనా ఉంటే రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఈ ఎంట్రన్స్ లోపల కనీసం మూడు కిలోమీటర్ల దూరం ఉంది. juvvaladinne ఫిషింగ్ హార్భర్ కావలి నుంచి ఇరవై కిలోమీటర్లు, ముంగమూరు హైవే నెల్లూరు హైవే నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. ఈ ఫిషింగ్ హార్బర్ దగ్గర మనం ముంగమూరు నేషనల్ హైవే నుంచి వస్తుంటే ఇక్కడ కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా మనకి దర్శనం చేసుకోవచ్చు. అసలు ఈ ఫిషింగ్ హార్బర్ ఈ ఫిషింగ్ హార్బర్ అంటే ఏంటి? చేపలు పట్టుకోవడం మరియు దాని వినియోగం, అంటే మనం అమ్మడం కానీ కొనడం కానీ మధ్య అంతర్ముఖంగా పనిచేసే సౌకర్యాల సముదాయం. అంటే మనం అంతర్ముఖంగా కూడా పనిచేసే సౌకర్యాలు మనకు అన్నీ ఇక్కడ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ బోటు కూడా మనకి ఫిషింగ్కి వెళ్ళడానికి చూస్తున్నారు, వెళ్తూ ఉంది. ఇక్కడ ఇది ఈ ఫిషింగ్ హార్బర్ రెండు వేల పద్దెనిమిదిలో మన చంద్రబాబు నాయుడు గారు దీన్ని శంకుస్థాపన అయితే చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక కొంత పనులు అయితే పూర్తయ్యాయి. మరలా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత మోడీ గారు దీన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో చూడండి, మన రాష్ట్రంలో చాలా పెద్ద ఫిషింగ్ హార్బర్గా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ ఫిషింగ్ హార్బర్ ఉండడం వల్ల మత్స్యకారులు కూడా చాలా వేట చేయడం కూడా చాలా సులభం. ఇక్కడ చూడండి, ఇది మెరైన్ ఫిషింగ్ బోట్ అంటారు. ఇది వాళ్ళు తీరం వెంబడి తిరుగుతూ ఉంటుంది. ఈ juvvaladinne ఫిషింగ్ హార్బర్ అందుబాటులో రావడం వల్ల చేపల వేట అయితే సులువు అవుతుంది. నెక్స్ట్ అలాగే నిల్వ సమస్య కూడా, అంటే నిల్వ చేసుకునే సమస్య కూడా ఇక్కడ చాలా రూమ్స్ కూడా మనకి ఉన్నాయి.
ఈ ఫిషింగ్ హార్బరు రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లతో నిర్మించారు. ఈ ఫిషింగ్ హార్బరు రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లతో నిర్మించారు. పన్నెండు వందల యాభై బోట్లు, అంటే పన్నెండు వందల యాభై బోట్లు నిల్వ చేసే సామర్థ్యం ఉంది. బోటు చూడండి, ఇప్పుడు ఫిషింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. అన్ని సౌకర్యాలు వాళ్ళ వాళ్ళకి మొత్తం వచ్చేసి ఫుడ్ కానీ అన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి అన్నీ వాళ్ళు సెట్ చేసుకొని ఇప్పుడే వేటకైతే బయలుదేరారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం మత్స్యకారులను కూడా ఒక అతనిని అడగడం జరిగింది, అసలు ఎలా ఉంది ఫిషింగ్ హార్బరు, అసలు ఏంటి అని అడిగితే, ఇక్కడ మాకు ఎప్పటి నుంచో ఇది ఒక కళ, ఇది రావడం వల్ల మాకు ఎన్ సమస్యలు ఎన్నో తీరాయి. ఈ ఫిషింగ్ హార్బర్ దగ్గర మన దగ్గర ఉన్నప్పుడు కూడా ఈ చేపలు పట్టి నిల్వ చేసుకున్న సామర్థ్యం కూడా ఎక్కువ ఉండడం వల్ల మనకి ఫిషింగ్ చాలా ఈజీ అయిపోయింది అని మనకి చెప్పారు. చూడండి, ఈ బార్డరు బార్డర్ ఇంచుమించు వన్ కిలోమీటర్ ఉంటుంది ఈ ఫిషింగ్ హార్బర్లో. చూడండి, అటు ఇటు కూడా చాలా ప్లేస్ ఉంది. చాలా నడిచి రిస్క్ చేసి అయితే మేము వెళ్ళాము. చూడండి, వాటర్ అయితే ఈ ఫిషింగ్ హార్బర్ ఇటు అయితే ఒక రూట్ ఉంది, ఇటు మేము వెళ్ళిన రూట్ అయితే మెయిన్ రూట్. ఇటు ఒక రూట్ ఉంది చూడండి. ఈ రూట్లో మేము మొత్తం మొత్తం కవర్ చేసాం.